Which movie?
Madam how is
చాలా బాగుంది.
Rajinikanth గారి లుక్ కైసే లాగా మేడం?
చాలా బాగుంది.
He dominated most of the role. Last call కలిస్తే బాగుండదు అనుకున్నాం but yeah the plot was very nice.
అంటే rajinikanth
మేడం చిరంజీవి, బాలయ్య, వెంకటేష్ ఫామ్లోకి వచ్చారు. నాగార్జున గారు ఈ సినిమాతో ఫామ్లోకి వస్తారా?
Form దాటేసిర్రు సార్, మీరు చూడండి, చెప్తున్నా కదా, I won't tell anything.
అంటే నాగా rajinikanth మించి చేశాడు నాగార్జున పర్ఫార్మెన్స్ లో?
Rajinikanth మించి నేను చెప్పా, but he did his most best performance అన్న ఫిల్మ్.
ఆ.
అలా ఇలా కంపేర్ చేస్తాం కానీ he did his role as a villain
విక్రమ్
ఆ.
perfectly.
అంటే లోకేష్ కనకరాజు విక్రము లేదంటే ఖైదీలా ఆ లెవెల్లో లేదంటారు మూవీ, మీకు ఎలా అనిపించింది?
I don't think it is it is up to its level.
Upendra గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది మేడం? ఉపేంద్ర
ఇంకొంచెం ఎక్కువ ఎక్స్ట్రా పెట్టుంటే బాగుంది అనిపించింది. We expected more from
okay ఓకే.
ఆ.
విక్రమ్ సినిమాలో సూర్య చేశారు కదా క్లైమాక్స్,
rajinikanth యాక్టింగ్ గురించి ఏం చెప్తారు?
ఏం చెప్పాను
ఆబ్వియస్లీ మన తెలుగు వాళ్ళు కదా, బాగా చేసి.
లోకేష్ కనకరాజు స్క్రీన్ ప్లే ఎలా ఉంది?
ఎలివేషన్స్ ఎలా అనిపించాయి?
Elevation scenes are very nice. Last కి ఒక సిగరెట్ సీన్ వస్తుంది ముగ్గురిది, అంతే.
ఆ, ఓకే, అంటే వార్ టూ ముందు కూలీ నిలబడుతుందా?
That is epic అసలు. Obviously War two I don't know, కూలీతో ఉంటుంది ఫైట్.
ఓకే, సో ఓవరాల్గా ఏం చెప్తారు కూలీ మూవీ గురించి ఏం చెప్తారు?
Go watch it, it is a theatre experience, just go and watch it.
Okay, first Tamil movie అనుకోవచ్చా థౌజండ్ క్రోర్స్?
Tamil movie
అంటే త- తమిళ మూవీలో వెయ్యి కోట్లు కొట్టే మూవీ అనుకోవచ్చా?
అనుకోవచ్చు, అనుకోవచ్చు.
ఓకే, సో ఉపేంద్ర గారు ఎలా ఎలా అనిపించారండి?
ఆ, ఇంకొంచెం పాట ఉంటే బాగుంది అనిపించింది నాకు.
ఓకే, rajinikanth అంటే బక్కోడు సినిమాలో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి?
సాంగ్
అవంతా నాకు తెలియదండి, తెలీదండి నాకు.
అంటే సాంగ్స్ ఎలా ఉన్నాయి మూవీలో?
మీకేం నచ్చింది సినిమాలో బాగా?
మోనికా సాంగ్ ఎలా
మౌనిక సాంగ్ బాగుందండి.
PoojaHegde
rajinikanth స్టైల్ ఎలా అనిపించిందండి?
rajinikanth స్టైల్ అది అతని ఫస్ట్ నుంచే ఉంది కదా, ఇప్పుడు కొత్తగా కాదు కదా చెప్పడానికి.
కొత్తగా ఏముంది?
సౌబిన్ యాక్టింగ్ ఎలా అనిపించింది? సో
బాగానే అందరూ బాగా చేశారండి. ఇంకా నేనేం
ఎవరు డామినేట్ చేశారు?
ఎవరు ఎవరిని డామినేట్ చేసినారు?
అంటే చాలా మంది యాక్టర్స్ ఉన్నారు కదా.
డామినేషన్ అలా ఎవరు చెప్పకూడదు, ఎందుకంటే అది వా- ఎవరి స్టైల్ వాళ్ళది, ఎవరి పర్ఫార్మెన్స్ వాళ్ళది.
మేడం ఉపేంద్ర గారిది ఎలా అనిపించింది? ఉపేంద్ర.
ఉపేంద్ర ఎంట్రీ బాగుందండి, ఎంట్రీ బాగుంది, ఫైట్ కూడా బాగుంది.
సో అమీర్ ఖాన్ గారి యాక్టింగ్ ఎలా ఉంది? అమీర్ ఖాన్ యాక్టింగ్ ఎలా ఉంది?
నాకు కొంచెం నవ్వు వచ్చింది, బట్ చాలా బాగుంది.
అవునా? అంటే నవ్వు రావడానికి రీజన్ ఏంటి? అంత నవ్వు రా- ఏముంది అసలు?
కొన్ని ఫ- మీరు చూడండి మీకు తెలుస్తుంది. నవ్వు రావడానికి రీజన్ ఏంటంటే నీ స్టోరీ రివీల్ చేసినట్టు ఉంటుంది.
మేడం ఒక డైలాగ్ చెప్పండి, ఒక డైలాగ్ rajinikanth ఏదో ఒకటి.
నాకు డైలాగ్స్ రావండి. నేను అన్- ఆ?
మోనికా డాన్స్.
మీరు వేసి చూపించండి, మిమ్మల్ని చూసి ఫాలో అయిపోతాను. No issue.
So
Okay night.
You may you may
యా, రారా.
I won't. Why should I do? It's my opinion.
రారా.
You tell them, you tell them, you tell them. That's why I'm asking you.
No, I asked, I told him to do. Okay, not you. Okay.
So final గా ఈ సినిమాకి రేటింగ్ ఇవ్వాలనుకుంటే అవుట్ ఆఫ్ టెన్ ఎంత ఇద్దాం అనుకుంటారు?
We all are family.
Out of 10, 9. 9, 9.5.
నైన్ ఇస్తారా? Thank you.
Thank you, thank you.